ఓం నమో వెంకటేశాయ. సప్త శనివారాల వ్రతంలో ఇది మూడవ వారం పూజా విధానం అండి. ఈ వీడియోలో పూజ ఎలా చేసుకోవాలి అనేది మీరు చూస్తూ ఉండండి. నేను Sri Venkateshwara Swamy avatharam ఎలా జరిగింది అనే కథని ఈ వీడియోలో మీకు వివరిస్తాను. ఒకసారి శౌనకాది మహామునులందరూ కూడా నైమిషారణ్యంలో తపస్సు చేసుకుంటూ గురువుగారి దగ్గరైన సూత మహర్షి దగ్గరికి వెళ్ళి, గురువుగారు, కలియుగంలో మనుషులందరూ కూడా చాలా పాపాలు అనేటువంటివి చేస్తారు, అనేక దుఃఖాలను అనుభవిస్తాడు, అనేక సమస్యలను ఎదుర్కొంటూ ఉంటాడు. అలాంటప్పుడు ఈ పాపాలన్నీ పోయి సమస్యలన్నీ తొలగిపోయి కోరిన కోరికలన్నీ నెరవేరాలంటే ఏం చేయాలి అని అడుగుతారు. అప్పుడు సూత మహర్షి మహామునులతో ఈ విధంగా చెప్తారు. కలియుగంలో దేవతలు కూడా అవతారం చేయాలి అంటే చాలా భయపడుతూ ఉంటారు. అలాంటి సమయంలో సమస్త పాపాలు పోయి కోరిన కోరికలు తీరాలి అంటే సప్త శనివారాల వ్రతం చేయాలి అంటాడు. అప్పుడు మహామునులందరూ చాలా మంచి మాట చెప్పారు, కానీ ఈ వ్రతం ఎలా చేయాలి, ఎవరికి పూజ చేయాలి, ఈ పూజా విధానం ఏంటి వివరించండి అంటాడు. అప్పుడు సూత మహర్షి, ఈ కలియుగంలో పాపాలన్నీ తొలగి కోరిన కోరికలు తీర్చడానికి శ్రీ మహావిష్ణువు ఈ కలియుగంలో వెంకటేశ్వర స్వామిగా అవతారం ఎత్తుతారు అని చెప్తాడు. ఒకసారి ఋషులంతా కూడా కలియుగ ప్రభావానికి భయపడి సత్రయాగం చేయాలి అనుకుంటారు. అయితే ఆ యజ్ఞ ఫలితాన్ని ఎవరికి ధారపోస్తే ప్రయోజనం కలుగుతుంది అని చర్చించారు. వారిలో భృగు మహర్షి యజ్ఞ ఫలానికి త్రిమూర్తులైన బ్రహ్మ, విష్ణు, శంకరులలో ఎవరు తగినవారు నేను పరీక్షించి వస్తాను అన్నాడు. ఆయన మహా తపశ్శాలి. మునులందరూ కూడా ఆమోదించారు. ఆయన ముందుగా సత్యలోకం వెళ్ళాడు. అక్కడ బ్రహ్మదేవుడు అతన్ని గమనించుకోకుండా సరస్వతి వీణానాదంలో మునిగి ఉన్నాడు. దానితో భృగు మహర్షికి కోపం వచ్చి, మహాతపశ్శాలి అయిన నన్ను అతిథిగా మన్నించలేకపోయావు, సృష్టికర్తనని అహంకరిస్తున్నావు, నీకు భూలోకంలో ఎక్కడా పూజా పునస్కారాలు లేకుండా పోవునుగాక అని శపించాడు. తర్వాత అక్కడ నుండి కైలాసానికి వెళ్ళాడు. అక్కడ పరమేశ్వరుడు పార్వతీతో ఆనందనాట్యం చేస్తూ భృగు రాకను గమనించలేకపోయాడు. దానితో భృగు మహర్షి కోపంతో, శంకర, నీవు నాట్య విలాసాలలో మునిగి మహాతపశ్శాలిని అతిథి అయిన నన్ను నిర్లక్ష్యం చేశావు గనక భూలోకంలో నీకు లింగ రూపంలోనే కానీ నిజ రూపంలో ఆరాధన జరగకుండునుగాక అని శపించి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత వైకుంఠానికి వెళ్ళాడు. మాధవుడు పానుపు మీద పడుకొని తనకు పాదసేవ చేస్తున్న లక్ష్మీదేవితో సరసాలాడుతూ ఉంటాడు. ముని రాకను గమనించలేదు. భృగువు వెళ్ళి అతిథిగా వచ్చిన నన్ను అవమానిస్తావా అంటూ విష్ణుమూర్తి గుండెల మీద తన్నినాడు.
ఒక్కసారిగా లోకాలన్నీ కంపించాయి. అయినా శ్రీ మహావిష్ణువు రవ్వంత కూడా ఆగ్రహించకుండా పరమశాంత స్వభావంతో లేచి మునికి నమస్కరించి, మునీంద్ర, మీ రాకచేత వైకుంఠం పావనమైనది. మీ రాకను గమనించని అవినయాన్ని మన్నించండి అంటూ భృగు మహర్షిని పాదాలొత్తాడు. భృగు మహర్షికి గర్వభంగమైనది. విష్ణుమూర్తిని నమస్కరించి, ఓ దేవదేవా, మీ వంటి సత్వగుణ సంపన్నులు పదునాలుగు లోకాలలోనూ లేరు. నా అహంకారాన్ని మన్నించండి. మీరే లోక సంరక్షణకు తగినవారు. కాబట్టి భూలోకంలో కలి ప్రభావాన్ని నశింపచేసి ధర్మ సంరక్షణ చేసి ప్రజల కష్టాలన్నీ తీర్చడానికి తప్పకుండా అవతరించాలి అని ప్రార్థించి తిరిగి భూలోకానికి వచ్చి మునులతో, త్రిమూర్తులలోనూ పరమశాంతిమూర్తి అయిన శ్రీమన్నారాయణుడే అతని యజ్ఞఫలానికి అర్హుడు అని తేల్చి చెప్పినాడు. మునులందరూ సత్రయాగం చేసి ఆ యజ్ఞఫలాన్ని యజ్ఞపురుషుడైన మహావిష్ణువుకే ధారపోసినారు. అక్కడ వైకుంఠంలో లక్ష్మీదేవికి కోపం వచ్చింది. శ్రీహరి వక్షస్థలమే తన నివాసం. ఆ నివాసాన్ని ఒక ముని కాలితో తన్నినాడు. అందుకు శ్రీహరి కోపించకుండా ఆయనకు చాలా మర్యాదలు చేసినాడు. భర్తయే తనకు గౌరవించలేదు అని అలిగి భూలోకానికి ప్రయాణమైనది. లక్ష్మి లేని ఇల్లు కళావిహీనమైనదని ఆమెను వెతికి తెచ్చుకోవడానికి భూలోకానికి ప్రయాణమైనాడు మహావిష్ణువు. ఇంతలో భూదేవి వచ్చి, దేవా, కలియుగంలో అధర్మం పెరిగిపోయింది. పాపభారం మోయలేకపోతున్నాను. నువ్వు భూలోకంలో అవతరించి నన్ను కాపాడు అని కోరుకుంది. వెన్ వెంటనే శ్రీ మహావిష్ణువు శ్రీనివాసుడనే పేరుతో భూలోకానికి దిగివచ్చి లక్ష్మి కోసం వెతకడం ప్రారంభించాడు. శేషాద్రి కొండలలో ఒక పుట్టను నివాసంగా చేసుకున్నాడు. శేషాద్రి పర్వత ప్రాంతాలను పరిపాలిస్తున్న మహారాజు ఆకాశరాజు. అతడు సంతానం లేక పుత్రకామేష్టి చేయబోతూ భూమిని దున్నుతుండగా నాగలికి ఒక బంగారు పెట్టె తగిలింది. తెరచి చూడగా మహాలక్ష్మి కళతో ఒక బాలిక కనిపించింది. ఆకాశరాజు సంతోషపడి ఆ పిల్లకు పద్మావతి అని పేరు పెట్టుకొని అల్లారు ముద్దుగా పెంచాడు. యుక్త వయసు వచ్చిన పద్మావతికి ఒకసారి శ్రీనివాసుని చూచి మోహించింది. తల్లిదండ్రులకు చెప్పింది. ఆకాశరాజు వచ్చి చూచి శ్రీనివాసుని తేజో విశేషాలను ఆశ్చర్యపడి అతడే శ్రీ మహావిష్ణువని భావించి పద్మావతికి ఇచ్చి వివాహం చేశాడు. ఆకాశరాజు తర్వాత అతని తమ్ముడు తొండమానుడు రాజైనాడు. శ్రీనివాసుడు వెంకటేశ్వరుని నామంతో తిరుమల శిఖరాల మీద కలియుగాంతం వరకు నివసించాలని నిశ్చయించుకొని సాలగ్రామ శిలారూపుడై పద్మావతి భూదేవులతో నివసించసాగినాడు. తొండమానుడు శ్రీ వెంకటేశ్వరునికి ఆలయం నిర్మించాడు. తనను సేవించే భక్తులకు కల్పవృక్షం లాంటి వాడై శ్రీనివాసుడు ఇప్పటికీ భక్తులను సంరక్షిస్తూ అక్కడే నిలిచి ఉన్నాడు. ఈ విధంగా వెంకటేశ్వర స్వామి అవతారం జరిగింది.